Hi all, welcome to ten T V. నేను మీ ఝాన్సీ రాణి. గర్భిణీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఆచితూచి యూజ్ చేస్తూ ఉండాలి. అది ఫుడ్ అయినా లేకపోతే టాబ్లెట్స్ అయినా ఏదైనా సరే డాక్టర్స్ హెచ్చరిస్తూ ఉంటారు. బట్ చాలా మంది ఈ జనరేషన్లో వినకుండా ఉంటారు కదా. సో చాలా వరకు జ్వరం, నొప్పులున్నా సరే ప్రెగ్నెన్సీలో ఉండే వాళ్ళందరూ కూడా పారాసెటమాల్ కానీ డోలో కానీ తరచుగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది ప్రమాదకరం అని చెప్తున్నారు డాక్టర్స్. ఎస్, మీరు విన్నది నిజమే. ప్రపంచంలో ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ గర్భిణీలు ఏదో ఒక టైంలో డోలో టాబ్లెట్ కానీ పారాసెటమాల్ కానీ ఇతరత్ర పెయిన్ కిల్లర్స్ కానీ యూజ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఒక పరిశోధన ప్రకారం తెలిసింది. ఇలా చేయడం చాలా డేంజర్ అంట. ఇలా చేస్తే కనుక వాళ్ళకి పుట్టే పిల్లల్లో న్యూరో ప్రాబ్లమ్స్, ఆటిజం వచ్చే ఛాన్స్ ఉందంట. ఎంత ఎక్కువ వాడితే అంత ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా పరిమితికి మించి కనుక మీరు యూజ్ చేస్తే కనుక టాబ్లెట్స్ చాలా డేంజర్ అని చెప్తున్నారు. అది యూజ్ చేయకుండా ఉండడమే మంచిది. ఒకవేళ ఎక్కువ పెయిన్స్ కానీ ఫీవర్ కానీ వచ్చినట్టయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ప్రకారం మాత్రమే మెడిసిన్ యూజ్ చేయమని చెప్తున్నారు.